Hi friends, I'm doctor Bhagath Singh, children specialist. So ఒక మదర్ నా దగ్గరికి 5 మంత్స్ బాబుని తీసుకొచ్చింది. సార్, మా బాబు ఊరికి చేతులు నోట్లో పెట్టుకున్నాడు సార్, దీనికి ఏంది రీజన్ అయితే అడిగిందనమాట. సో పిల్లలు ఏంటంటే ఊరికి ఆకలి అయినప్పుడు చేతులు నోట్లో పెట్టుకొని వాటిని సఫరించడము. ఇంకోటి 4 మంత్స్ 7 మంత్స్ వీళ్ళకి టీత్ రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఈ చిగుళ్ళు అనేది కొంచెం దురద పెట్టడం, నొప్పి పెట్టడం కూడా ఉంటుంది. దానివల్ల కూడా చేతులు ఊరికే నోట్లో పెట్టుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు సరౌండింగ్స్ని ఇట్లా అబ్జర్వ్ చేస్తూ వాటిని ఇట్లా గమనిస్తారు. దాన్ని అప్పుడు కూడా ఈ చేతులు నోట్లో పెట్టుకుంటారు. ఈ చేతులు నోట్లో పెట్టుకోవడం ఇది డెవలప్మెంట్లో ఒక పార్ట్. సో దీనికి భయపడాల్సింది ఏం లేదు. ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళే మానేస్తారు. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.